హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి మహాలక్ష్మి అవతారం అండి. ఈరోజు అమ్మవారి నైవేద్యం చిల్లులేని వడలు. అలాగే నేను మిక్సీ పెట్టి అలా మిరియాలు వేసి ఒక స్పూన్ మిరియాలు మిర్చి పెట్టి పేస్ట్ కింద చేసుకున్నానండి. 1 స్పూన్ మిర్చి పేస్ట్ వేసుకోవాలండి, మిరియాల పేస్టు. అలాగే సాల్ట్ వేసుకోవాలండి. అలాగే నేను క్రిస్పీ కోసం నేను రవ్వ వేసాను 2 టేబుల్ స్పూన్. అలాగే రవ్వ వేసుకుంటే బాగుంటాయండి క్రిస్పీగా. మొత్తం బాగా మిక్స్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. పెనం పెట్టి ఆయిల్ వేసానండి. అలా ఒక్కొక్కటి అలాగా అలాగా అంటే హోల్ పెట్టకూడదండి, దేవుడికి పెట్టి కదా హోల్ పెట్టకూడదు. ఆవిడకి ఈరోజు చిల్లు లేని గారెలు నైవేద్యం అండి. అలా ఒక్కదాని పక్కన ఒకటి వేసుకోవాలి. అలా అంటుకుండకుండా తిప్పుకోవాలి గరిటెతోటి, స్పూన్ తోటి అలాగా కలిసిపోతాయి కదండి, అలా విడగొట్టుకోవాలి. అలాగా లైట్గా కలర్ వచ్చే కదండి, లైట్గా వచ్చింది కలర్, ఇంకా కలర్ రావాలండి. మిరియాలు ఎందుకంటే నాకు మా పక్క ఆవిడండి ఒకసారి నాకు గారెలు వేసుకొచ్చి తీసుకొచ్చింది, కలర్ బాగున్నాయి ఆవిడ. ఏం వేసావంటే మిరియాలు వేసాను అంటే ఆవిడ హోటల్ నడిపేది, వాళ్ళకి హోటల్ ఉన్నదండి, వాళ్ళు వేసుకుంటారంట మిరియాల పౌడర్ అవని మిర్చి చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను ట్రై చేశాను ఆల్రెడీ, నాకైతే బాగానే నచ్చాయి. మీకు కూడా చెప్తున్నాను, ఇలా చేసుకుంటే ట్రై చేసి చూడండి, బాగుంటుంది. మిరియాలు ఏంటంటే కలర్ కోసం అన్నీ వేసుకుంటారంటండి, కలర్ వస్తాయంటండి గారెలు. మిరియాల పేస్టుని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుంటాను. అయిపోయింది, రెడీ అయిపోయి మనం ఒక బౌల్లో మన ప్లేట్లో తీసేసుకుందాం. అమ్మవారి నైవేద్యం రెడీ అయిపోయిందండి. ఈరోజు అమ్మవారి శారీ అయితే ఎల్లో కలర్ అండి శారీ.
నైవేద్యం పెట్టేసుకుందామండి. రెడీ అయిపోయి వడలు.